Hi friends, welcome to Kavya's vlogs. మా చిట్టి తల్లి మ్యాంగో జ్యూస్ చేస్తుంది. నేను బయట పని చేసుకుంటుంటే తనే మ్యాంగో కట్ చేసి ఇలా జ్యూస్ చేసుకుంది. ఐస్ క్యూబ్స్ వేసి జ్యూస్ చేస్తుంది. వాళ్ళ తమ్ముడికి ఆమె ఇద్దరు జ్యూస్ చేసుకుంటున్నారు. మీ పిల్లలు కూడా ఇలాగ ఎవరైనా చేస్తారా? మా పాప అయితే ఎట్లాంటి జ్యూసెస్, సోడా, పొరుగుల పిక్చరు అన్నీ భలే ఇంట్రెస్టింగ్గా కలుపుతుంది. అదో స్పైడర్ మ్యాన్ మూవీ పెట్టుకొని ఇద్దరు జ్యూస్ తాగుతున్నారు. మిగిలిన దాంతో మామిడి తాండ్ర తయారు చేసింది. అది కూడా తనే తయారు చేసింది. యూట్యూబ్ వచ్చిన తర్వాత అన్నీ చూసి వాళ్ళే తయారు చేసుకుంటున్నారు, మన అవసరం కూడా లేకుండా. ఇట్ ఇటువంటివి మీ పిల్లలు కూడా చేస్తారా? మా పాప ఇటువంటివి చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తుంది. కానీ గ్యాస్ కదా, అందుకని మనమే కొంచెం భయంగా ఉంటాం. కానీ పిల్లల్ని ఇట్లాంటివన్నీ నేర్పిస్తూ ఉండాలి. వాళ్ళు ఇట్లాంటివన్నీ నేర్పిస్తూ ఉంటే బాగా అలవాటు పడతారు. మ్యాంగో మామిడి తాండ్ర చాలా బాగా వచ్చింది. దుండి ఇలా ప్లేట్లో పోసేసుకున్నాము. అది గ్యాస్ మీద పెట్టి కొంచెం బెల్లం వేసి బాగా కరిగిన తర్వాత, బాగా కొంచెం బాగా తిక్కగా ఉడికిన తర్వాత ఇలా ప్లేట్లో పోసేసుకోవడమే. పోసిన తర్వాత తర్వాత రోజు నెక్స్ట్ డేకి ఇలాగ తయారైపోయాయి. చూడండి, చాలా బాగున్నాయి. షాపులో అమ్మే మామిడి తాండ్ర అలాగే ఉన్నాయి. ఏదో అవి చాలా పలచగా వచ్చాయి, కానీ బాగా వచ్చాయి. ఇదో రోల్స్ లాగా తయారు చేసింది. ఇట్లాంటివి మా పాప చాలా బాగా తయారు చేస్తుంది. మీ పిల్లలు కూడా ఇలా తయారు చేస్తారా? వీడియో నచ్చితే లైక్ చేయండి.